నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు ఉమ్మడి చిత్తూరు జిల్లా బంగారుపాలెం నందు మార్కెట్ యార్డ్లో మాజీ ముఖ్యమంత్రి చేసిన వీరంగంపై ఈరోజు నేను సాక్ష్యాధారాలతో కూడా మీ ముందుకు పెడుతున్నాను. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో తోతాపురి 16 రూపాయల కేజీ కొంటున్నాడు అని ఒక విమర్శ చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు కొనటం లేదన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు మా మామిడి పండ్లని తోతాపురిని చిత్తూరు జిల్లాకి రానివ్వాలి, రానియకుండా బ్యాన్ పెట్టారు. మాకు కర్ణాటకలో మాకు పంటకి కొనుగోలుదారు లేక ఇబ్బంది పడుతున్నాము, దయ ఉంచి మీరు మా పంటని తీసుకోండి అని స్వయంగా కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు రాసిన లేఖని ఈరోజు మీకు మీ ముందు పెడుతున్నాను. అంటే మీకు ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందంటే, కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక వినతి, ఒక రిక్వెస్ట్ పంపించారు. మా తోతాపురి పండ్లు మీరు కొనండి, మీరు చిత్తూరు జిల్లా రానియకుండా బ్యాన్ పెట్టినారు, మాకు పంట దిగుమతి ఎక్కువ వచ్చింది కాబట్టి మా పంటని కూడా మీరు సమర్థులు కాబట్టి మీరు కొనగలుగుతారు కాబట్టి మీరు కొనండి అని మనకి ఒక రిక్వెస్ట్ వచ్చింది. సరే, ఇప్పుడు మీరు నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే మామిడి పండ్ల సీజన్ స్టార్ట్ అయ్యి దాదాపు 3 నెలలు గడుస్తూ ఉంది. 3 నెలల్లో మీరు ఏ రోజు ఒక రైతు గురించి మాట్లాడలేదు. మీరు మొన్న ఒక సింగయ్య గారిని మీ టైర్ కింద తొక్కిచ్చి నిన్నటి రోజు మళ్ళీ అదే కంటిన్యూషన్లో నిన్న నేషనల్ హైవే మీద కూడా మీ వైఎస్ఆర్సీపీకి సంబంధించి మీ నాయకుల యొక్క మామిడి పండ్లు తీసుకొచ్చి రోడ్ల మీద పోసి ఆ మామిడికాయలు తొక్కిచ్చి మీరు కిరాతకంగా మీరు దాని మీద ఏ విధంగా ట్రావెల్ చేశారో ప్రపంచం మొత్తం చూసింది. అంటే మీకు ఎంతసేపు విధ్వంసం సృష్టించాలి, రైతుల్ని, ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యొక్క బ్రాండ్ని అన్ని రకాలుగా అనగదొక్కాలని మీ ప్రయత్నం తప్ప నిజంగా మీకు రైతుల మీద ప్రేమ ఉండి ఉంటే మరి నిజంగా వాస్తవాలు తెలుసుకోండి. మీకు సంబంధించిన మంత్రి పిఎల్ఆర్ ఫుడ్స్ ఉంది, అదే సిజిఆర్ ప్రకాష్ రెడ్డి అనే ఒక కంపెనీలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎంత కొంటున్నారు, వాళ్ళ యొక్క వివరాలు మీరు ఏ రోజున కలెక్ట్ చేశారా? మరి నిజంగా మీరు ఈ యాత్రకు వచ్చేటప్పుడు, యాత్ర కాదు దీని పేరు దండయాత్ర, బల నిరూపణ యాత్ర అనే యాత్రకి మీరు వచ్చేటప్పుడు కనీసం ఈ చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మీ నాయకులు ఒకరిద్దరితో మీరు మాట్లాడి మీరు వివరాలు తెలుసుకుంటే బాగుండేది తప్ప, మీరు ఎప్పుడో ఒకసారి సూర్యుడు చంద్రుని చూడాలని బెంగళూరులో మీకు బోరు కొట్టినప్పుడు మరి ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక జిల్లాలో పర్యటన పెట్టుకొని ఈ విధంగా నిన్నటి రోజు మీ విధ్వంసం మరి ఏ విధంగా ఉందో మొత్తం చూశారు. మీరు పోలీసుల పట్ల ఏ విధంగా మొండి వైఖరి చేశారో, మరి అదే తెలుగుదేశం పార్టీ కూడా 2019 నుంచి 2024 వరకు అధికారంలో లేనప్పుడు మేము కూడా ప్రతిరోజు ప్రజా సమస్యల పోరాడినాము. మరి పోలీసులు ఆంక్షలు కానీ, మరి మా నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు బ్రహ్మాండ యువగళం యాత్ర పాదయాత్ర చేసినప్పుడు కూడా ఎన్నో అడ్డంకులు మీరు అప్పటి మీకు అనుకూలమైన పోలీసుల వారితో కూడా మీరు కలిగించిన మేము ఎటువంటి ఇబ్బందులు పడకుండా పోలీసు వారిని గౌరవిస్తూ మేము మా పాదయాత్ర కొనసాగించాము. మా నాయకుని 52 రోజులు మీరు నారా చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టినప్పుడు కూడా మేము ప్రజా కోర్టులో తేల్చుకున్నాము, న్యాయస్థానంలో న్యాయం గెలిచాము తప్ప ఈ విధంగా అరాచకాలు సృష్టించాము. ప్రజలు ఇప్పుడు మీకు A11లో మీరు 11 కేసులు ముద్దాయిలుగా ఉన్నారు. మీకు అదే 11 కేసులు మీ మీద ఉన్నాయి. భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రంలో మీరు కనుమరుగయ్యే పరిస్థితి రాబోతా ఉంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నో రాజకీయ పార్టీలు తెర వెనక్కి వెళ్ళిపోయినాయి. 2029లో మీరు తెర వెనకే పరిస్థితి వస్తుంది. కాబట్టి నిజంగా న్యాయ ధర్మ నీతి బద్ధమైన ఏదైనా సమస్య ఉంటే మీరు తక్షణం మా దృష్టికి తీసుకొస్తే మేము ఖచ్చితంగా న్యాయం చేసి నిజంగా తగువారికి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పోలీసు వాళ్ళందరికీ కూడా, మరి అదేవిధంగా మీడియా మిత్రుడు, ఆంధ్రజ్యోతి మీడియా మిత్రుడు శివకుమార్ మీద దాడి చేశారు. దాని విషయంలో కూడా మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి ఆ కుటుంబానికి కూడా మీరు న్యాయం చేయాలని ఈ రోజు తెలుగుదేశం.